ఇగో వీళ్ళిద్దరు భార్యాభర్తలు చూస్తే ఎంత క్లాస్ లుక్ ఉన్నారో చూడండి. క్లాస్ లుక్ వాళ్ళు ఏం చేసి దంపతులు వాళ్ళిద్దరు భార్యాభర్తలు గంజాయిని తీసుకు సరఫరా చేస్తున్నారంట. గంజాయిని ఒక రాష్ట్రం నుంచి వెళ్ళి ఇంకో రాష్ట్రానికి సరఫరా చేస్తూ నిన్న వరంగల్లో పోలీసులకు పట్టుబడ్డారు. వరంగల్ జిల్లాలో ట్రైన్లో సరఫరా చేస్తారంట, వెహికల్లో కాదు ట్రైన్లో సరఫరా చేస్తుంటే పోలీసులు వస్తారేమోనని అంటే మీకు పూర్తిగా ఒక దగ్గర స్టార్ట్ అయినారు, గంజాయి ట్రైన్లో తీసుకుపోతున్నారు, పోలీసులు ట్రైన్ చెకప్ చేస్తున్నారని చెప్పేసి వరంగల్లో దిగిర్రు. దిగితే వరంగల్ పోలీసులకు దొరికిర్రు. ఆ సంఘటన నిన్న జరిగింది. మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. చూడ్డానికి ఉన్నత కుటుంబంలోకి కనిపిస్తున్నారు, క్లాసు కనిపిస్తున్నారు, ఇద్దరు కూడా గంజాయి. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ వరంగల్లో నిన్న పట్టుబడిర్రు వాళ్ళు. మరి పేదరికంలో ఉన్నారా, లేకపోతే అక్రమంగా డబ్బు సంపాదించాలనుకున్నారా, అతి తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకున్నారా, ఎన్ని రోజుల నుంచి ఇట్లాంటి దందా చేస్తున్నారు అనేటువంటి విషయం ఒకసారి మీకు చెప్తాను. గంజాయి రవాణాకు పాల్పడుతున్న ఒడిశా రాష్ట్రానికి చెందినటువంటి దంపతులట. ఒడిశా రాష్ట్రం, మన తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఒడిశా రాష్ట్రం. Warangal mills colony drugs control team పోలీసులు మరియు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ RPF పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేసిరట వీళ్ళిద్దరిని. వీరి నుండి సుమారు వీళ్ళది ఒడిశా రాష్ట్రం 6 కిలోల గంజాయి దొరికిందట వీళ్ళ దగ్గర. 6 లక్షల విలువ గల గంజాయి ఒడిస్సా 6 లక్షల గంజాయి, సుమారు 24 కిలోల గంజాయి దొరికిందట. 24 kgs. అది 6 లక్షల విలువ చేసేటువంటి గంజాయి. అది ప్యాకెట్ల రూపంలో ఉంది. మరి వీళ్ళ దగ్గర నుంచి 2 సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నట పోలీస్ వాళ్ళు. 2 సెల్ ఫోన్లు, ఈయనది ఈమెది. ఎందుకోసం ఇంకా ఎవరితో లింకప్లు ఉన్నారా, ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు, తీగ లాగితే మొత్తంగా ఎక్కడి నుండి సరఫరా అవుతుంది, ఎవరు వీళ్ళకు ఇస్తున్నారు, ఇంకెక్కడ తీసుకుపోతున్నారు, ఎవరు వీళ్ళ దగ్గర తీసుకుంటున్నారు అనేటువంటిది సమాచారం కోసం సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట. మొత్తం మీద ఒడిశా రాష్ట్రానికి చెందినటువంటి ఈయన పేరు గోగి శంకర్ దాస్. ఇగో ఈమె పేరు పూర్ణిమ గోగిదాస్. ఇద్దరు కూడా భార్యాభర్తలు. వీళ్ళు ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రం సూరత్లో, గుజరాత్ రాష్ట్రం సూరత్లో నివాసం ఉంటున్నారట, గుజరాత్లోని సూరత్. అయితే ఈ దంపతులు ఇద్దరు కూడా అక్రమ మార్గంలో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి పథకం ప్రకారం వీళ్ళు ఆ గంజాయిని ఒడిస్సా నుండి తీసుకొచ్చి సూరత్లో అంటే అమ్ముతున్నారు. ఒడిస్సా టు సూరత్, సూరత్.
అయితే మొత్తం డబ్బులు దీంతో నిందితులు ఒడిశాలో పరిచయం ఉన్నటువంటి ప్రదీప్ అతని దగ్గర నుంచి తీసుకొచ్చి రహస్యంగా బ్యాగుల్లో భద్రపరిచి రైలు ద్వారా ముంబై మీదుగా సూరత్కు తరలించారు. ఇదే తరహాలో దంపతులు పలుమార్లు గంజాయిని సూరత్కు తరలిస్తున్నారట. కోనార్క్ ఎక్స్ప్రెస్ నిన్న ఎక్కిరలు. ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణిస్తూ పోలీసులకు పట్టుబడతామనేటువంటి డౌట్ వచ్చినట్టుంది. పోలీసులు చెక్ చేసుకుంటూ వస్తున్నట్టున్నారు. అయితే ఆ డౌట్ రాగానే వరంగల్ రైల్వే స్టేషన్లో దిగి ముంబై వెళ్లేందుకు మూడో ప్లాట్ఫారం మీదకి వస్తున్నప్పుడు ఈ వరంగల్కి సంబంధించినటువంటి డ్రగ్స్ కంట్రోల్ టీం అయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఇద్దరు కూడా చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు అనుమానాస్పదంగా బ్యాగులు వేసుకొని అనుమానాస్పదంగా తిరుగుతుంటే పోలీసులు చెక్ చేస్తే వీళ్ళు దొరికింది. దాంట్లో 6 లక్షల విలువ చేసేటువంటి 24 కేజీల గంజాయి దొరికింది. వాళ్ళను పోలీస్ స్టేషన్కు తరలించి పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.